Telangana state ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కొర్రెముల యూనిట్ ఏకగ్రీవ ఎన్నిక సమాజంలో వయోధికుల సౌకర్యాలు, రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల సాధనకై ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామ పరిధిలోని సుప్రభాత్ టౌన్షిప్ లో స్థిర నివాసం ఏర్పరచుకున్న సింగరేణి విశ్రాంత ఉద్యోగులు, ఇతర రంగంలోని విశ్రాంత ఉద్యోగులు తమ సంస్థ ద్వారా కొన్ని సౌకర్యాలు పొందుతున్నారు. కానీ రాజ్యాంగం, ప్రభుత్వాలు ప్రకటించే ఆసరా పెన్షన్లు, హెల్త్ కార్డులు కుటుంబ సభ్యులచే నిరాదరణ పొందుతున్న వారికి చేదోడు వాదోడుగా ఉన్న Telangana state all senior citizen association Ghatkesar మండల నాయకులు రంగయ్య, చెన్నారెడ్డి పర్యవేక్షణలో కొర్రెముల యూనిట్ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ये दो डब्बे तीन बजे जाते करें।
वो ये वो किसका?
हम्म। वो उनका है।
వైస్ ప్రెసిడెంట్ బీరే గారు. అదే.
The above said candidates are unanimously elected for TASCA Korremula Suprabhat Unit, Ghatkesar Mandal, Medchal District. We conducted this unit elections with the permission of district and state presidents and secretaries this day on sixth August two thousand fourteen at six thirty P M.
Twenty four.
Uh, two thousand twenty-four at six, six fifteen P M. The elected members are Chief Advisor A. Venumadhav.
Rajaiah, ఈరోజు seniors Telangana all senior citizens association ఇక్కడ కొర్రెముల యూనిట్లో ఏర్పాటు చేసిన దాంట్లో నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకో ఎన్నుకున్నారు. దానికి కొరము ఘట్కేసర్ యూనిట్ యొక్క రంగన్న గారికి మరియు ఇన్నారెడ్డి గారికి కృతజ్ఞతాభివందనాలు. ఈ ఈ అసోసియేషన్ ఏర్పడిన తర్వాత మేము సీనియర్ సిటిజన్స్కి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని సాధించడానికి నా శాయశక్తులా ఈ కమిటీకి కమిటీ ద్వారా కృషి చేస్తామని ఆశి ఆశిస్తున్నాను. అలాగే ఈ మాకు మా అసోసియేషన్ సీనియర్ సింగరేణి అసోసియేషన్
టౌన్షిప్లో కొర్రెముల విలేజ్లో వచ్చినటువంటి ఈ సుప్రభాత్ టౌన్షిప్లో జరిగిన senior citizens Telangana Telangana రాష్ట్ర ఆల్ సీనియర్ citizens అసోసియేషన్కు vice president ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ఎన్నికయ్యి ఈ అసోసియేషన్ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ వయోవృద్ధుల సేవ కానండి, వాళ్ళకి రావాల్సిన ఏమైనా హక్కులు ఉంటే వాటిని సాధించడానికి అసోసియేషన్తో కలిసి సంఘటితంగా కృషి చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
TASCA all senior citizens association
Super super.
నేను పి జయరాం రెడ్డి, సుప్రభాత్ టౌన్షిప్లో ఈరోజు నిర్వహించినటువంటి ఈ సమావేశంలో Telangana all senior citizens association TASCA Korremula గ్రామ యూనిట్ కోసము నన్ను జనరల్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి సీనియర్ సిటిజన్స్ యొక్క హక్కుల కోసము, సీనియర్ సిటిజన్ యొక్క వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి బాధలు ఏదైతే ఉన్నాయో వీటిని మనము సాధించడానికి నా వంతు నేను శాయశక్తులా కృషి చేస్తా అని
కృషి కృషి ఘట్కేసర్ మండల్ యూనిట్.
ఘట్కేసర్ మండల్ మరియు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా.
Audio Jungle.